యస్య భూమిః ప్రమాంతరిక్షముతోదరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః. అథర్వణ వేదం రెండవ కాండం ముప్పయో సూక్తం నాలుగవ మంత్రం. ఇందులో విషయము నిర్దోషుల నిర్మల చిత్తము. ఎలాంటి దోషము లేనటువంటి నిర్మలమైనటువంటి చిత్తము అది ఎవరికి ఉండాలి, అలా లేకపోతే ఏమవుతుందనేది ఈ మంత్రంలో చెప్తున్నారు. ఓం యదంతరం తద్బాహ్యం యద్బాహ్యం తదంతరం కన్యానాం విశ్వరూపాణాం మనో గ్రీభాయౌషధే. ఇది మంత్రము. ఇందులో ప్రతి పదార్థము విశ్వరూపాణం సమస్త అంగములచే రూపవతులు ఉత్తమురాండ్రు నిందింపతగని వారు మంచి అవయవములు కల కన్యానాం కన్యల అంతరం లోపల చిత్తములో ఏది ఉండునో తత్ అది ఏ బాహ్యం వెలుపల వాణి మాటలో ఉండును. అంటే మంచి రూపవతులు, అందమైన అవయవములు కలిగినటువంటి వాళ్ళు, బాహ్య రూపం ఎంత అందంగా ఉంటుందో లోపల రూపం అంటే వాళ్ళ యొక్క మానసిక రూపం, మనస్సు కూడా అంతే అందంగా ఉండాలనేది ఈ మాటల్లో చెప్తున్నారు. యద్బాహ్యం ఏది నోట పలుకుదురో తదంతరం అదే మనసులో ఉండును, విపరీతముగా ఉండదు, ఉండకూడదు. అది యద్బాహ్యం తదభ్యంతరం, యద్ అభ్యంతరం తద్బాహ్యం. మనము మన మనస్సులో ఏదైతే ఉందో అదే బయటికి పలకాలి, దానికి విరుద్ధంగా పలకకూడదు. అలాగే ఏదైతే బాహ్యంగా పలుకుతున్నామో అది మనసు లోపల దానికన్నా ముందే ఉండాలి, దానికి విరుద్ధంగా పలకకూడదు. అంటే దోషరహితంగా మనస్సు ఉండాలి, నిర్మల చిత్తమై ఉండాలి. అటువంటి మనస్సు కలిగిన వారినే పరమాత్మ, వారిపైనే పరమాత్మ కృప ఉంటుంది. అసత్యవంతులు మాట్లాడేది ఒకటి, చెప్పేది ఒకటి, చేసేది ఒకటి అంటారు. అలా ఉండకూడదు. స్త్రీల గురించి ముఖ్యంగా చెప్తున్నారు ఈ విషయం. బాహ్య అందం కన్నా ఆంతరిక అందం, మానసిక అందం ఎక్కువ సమాజంలో విద్వాంసుల చేత గౌరవింపబడుతుంది. మేధావులు, గౌరవంతులు బాహ్య శరీరాన్ని, అందాన్ని స్వీకరించరు.
లోపల అందము, అంతర్గత అందాన్ని స్వీకరిస్తారు కాబట్టి అలా ఉండాలి. ఓషధే అన్నము మొదలగు పుష్టికర పదార్థమా, నీవు కన్య లేదా వరించదగు కుమారి మనః చిత్తమును గ్రభాయ గ్రహించుము. అంటే మనం తినే పదార్థం కూడా అన్నము మొదలైన పదార్థాలు పుష్టికర పదార్థాలు అయినున్నప్పుడు దేహము కూడా పుష్టివంతంగా ఉంటుంది. కన్యలు, ఈ కుమారులు వీళ్ళు ఎలాంటి ఆహారం తీసుకోవాలి? బాహ్యంగా భౌతిక దేహం అందంగా ఉండాలంటే పుష్టికరమైన పదార్థం తీసుకోవాలి. వాళ్ళు చేసే పనులకి తగినటువంటి బలం సామర్థ్యం ఉండేట్టుగా వాళ్ళ ఆహారం తీసుకోవాలి. అలాగే వారు మానసిక మానసికంగా ప్రశాంతత ఉండి గృహకార్యాలు చేసుకోవాలన్నా ఇతర వ్యవహారాలు చేసుకోవాలన్నా కూడా మానసికంగా ప్రశాంతత ఉండాలంటే వాళ్ళు తీసుకునే ఆహారం కూడా శుద్ధ సాత్విక ఆహారం అయినున్నప్పుడే ఆ బాహ్యంగా ఆంతరికంగా కూడా శాంత చిత్తంతో ఉంటారు. దీని యొక్క భావార్థము: వివాహ సందర్భమున వధూవరులిరువురు పరస్పరం అన్నం తిని మాటలలో మనసులలో ఏకం కావాలి. ఇది వివాహం అయిన వెంటనే భార్యాభర్తలు ఇద్దరికీ అక్కడ ఆహారం పెట్టి తినమంటారు. అంటే వాళ్ళు తినే ఆహారం ఇద్దరు కూడా శుద్ధమైన ఆహారం ఉన్నప్పుడే శుద్ధమైన మనసుతో వాళ్ళు కలిసి ఉండగలరు. ఒకరి మాట ఒకళ్ళు గౌరవించుకోవడం అవుతుంది. ఆహార దోషం మనసు మీద ప్రభావం చూపిస్తుంది కాబట్టి ఆ రోజునే వాళ్ళు ఆ తీసుకునే ఆహారాన్ని బట్టి వాళ్ళ మనసులు ఏకంగా ఉండాలి. సర్వాంగ సుందర కన్యలు సదాచారణులు సత్యవాదినులుగా ఉంటారు. అలాంటప్పుడే దురాచారణులు దుర్భాషలాడు వారి శరీర అవయవములు దోషపూర్ణంగా ఉండునని లక్షణ వేత్తల అనుభవము. అది వాళ్ళు మాట్లాడే మాటను బట్టి వాళ్ళ యొక్క చిత్తాన్ని గ్రహించవచ్చు. అలాగే బాహ్యంగా కూడా అసభ్యమైనటువంటి దేహంలో వస్త్రధారణ అసభ్యంగా ఉందంటే వాళ్ళ లోపల కూడా దోషం ఉన్నదని గ్రహించాలి స్త్రీలు ముఖ్యంగా. ఈ రోజులో స్త్రీలు వేసుకునే వేషం మనుషులు మగవాళ్ళు పూర్తిగా కాళ్ళు చేతులు అన్నీ కప్పుకొని ఉంటున్నారు. స్త్రీలే పూర్తిగా ఒక అసభ్యంగా అంగ ప్రదర్శనతో ఉంటున్నారు. అంటే దాన్ని బట్టి మనం ఏం అర్థం చేసుకోవాలి? దోషపూరితంగా లోపల కూడా వాళ్ళ బాహ్యంగా ఉన్న దా వేషధారణ బట్టి వాళ్ళు మనసు దోషపూరితము, అపవిత్రము, నిర్మలంగా లేదు అనేది అర్థం చేసుకొని వ్యవహారం చేయాలని దీనివల్ల తెలుసుకుంటున్నాం. ఓ.